హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ వారాహి నవరాత్రుల్లో అత్యంత శక్తివంతమైన కంద దీపారాధన ఎలా చేయాలి, కంద దీపారాధన చేయటం వల్ల కలిగే ప్రయోజనాలు, పూజ చేసిన తర్వాత కందగడ్డను ఏం చేయాలి, కందగడ్డ దొరకకపోతే ఎలా పూజ చేయాలి అనే విషయాలన్నీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. అలానే ఈ వీడియోలో మీకు ఎటువంటి సందేహాలు లేకుండా ఈ వీడియోను మన వ్యూవర్స్కు అందిస్తున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోను స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదు. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోను లైక్ చేయటం, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై ఆరవ తేదీ నుంచి పదహైదో తేదీ వరకు అత్యంత శక్తివంతమైన వారాహి గుప్త నవరాత్రులు అయితే రానున్నాయి. వారాహి గుప్త నవరాత్రుల్లో మనం ప్రత్యేకించి వారాహి అమ్మవారిని ఆరాధిస్తాం. ఈ శక్తివంతమైన రోజులలో ముఖ్యంగా పంచమి తిథి లేదా శుక్రవారం కందగడ్డతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఎందుకు ఈ కందగడ్డతో దీపారాధన చేసి దీపాన్ని వెలిగిస్తారు అనే విషయానికి వస్తే, మనకు ఎన్నో కష్టాలు అయితే వస్తూ ఉంటాయి. మనకు తీరని కష్టాల నుంచి జీవితంలో వచ్చే కష్టాలు, అడ్డంకులను తొలగించేందుకు సంకల్పం సిద్ధించుకోవటం కోసం ముఖ్యంగా గొడవలు, నిందలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు, శత్రుబాధలు, ఆరోగ్య సమస్యలు, వీటన్నిటికీ ఒక చక్కని పరిష్కారం ఏంటి అంటే ఈ శక్తివంతమైన నవరాత్రులలో ఈ కందగడ్డ దీపం వెలిగిస్తారు. ఎందుకు కందగడ్డతో దీపం వెలిగించాలి అనే విషయానికి వస్తే, భూమి నుంచి పుట్టిన కందగడ్డతోటి దీపం పెట్టడం వల్ల వారాహి అమ్మవారు అత్యంత శీఘ్రముగా మనం కోరుకున్నటువంటి కోరికలను అమ్మవారు అయితే నెరవేరుస్తారు. మనం కోరే కోరికలు కూడా ధర్మబద్ధంగా న్యాయం అయిన కోరికలను కోరుకుంటేనే వాటన్నిటినీ అతి శీఘ్రముగా అయితే అమ్మవారు నెరవేరుస్తారు. విన్నారు కదా కందగడ్డ దీపం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. ఇవే కాకుండా ఆస్తి గొడవలు కానీ, లేకపోతే ఇండ్లు సొంత ఇంటి కల నెరవేరాలి అన్నా కానీ కందగడ్డతోటి దీపాన్ని అనేది వెలిగిస్తారు. మీకు కనుక కందగడ్డ కనుక దొరికితే తప్పకుండా అమ్మవారికి ఈ నవరాత్రుల్లో పంచమి తిథి రోజు కానీ శుక్రవారం రోజు కానీ తప్పకుండా వెలిగించు. వారాహి నవరాత్రుల్లో పూజను ఎలా చేసుకోవాలి, కందగడ్డను ఏర్పాటు చేసుకొని అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.
కోండి.
ముందుగా చక్కగా పీఠంను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారికి సుగంధభరితమైన పుష్పాలతోటి అలానే ఎరుపు రంగు పుష్పాలతోటి అమ్మవారి పూజకు ఏర్పాట్లయితే చేసుకోవాలి. అలానే ఏ పూజ చేసినా ముందుగా గణనాథుణ్ణి ఆరాధించాలి కాబట్టి గణనాథుణ్ణి పీఠం మీదుగా ఏర్పాటు చేసుకోవాలి. చక్కగా పూజకు ప్రమిదలను సిద్ధం చేసుకునేసి ప్రమిదలలో నూనె వడ్డించుకునేసి ఒత్తులను వేసి దీపారాధనకు సిద్ధం చేసుకోవాలి. గణనాథునికి చక్కగా షోడోపచార పూజ, పంచోపచార పూజను ఆచరిస్తే చాలా మంచిది. ఇవేమీ వీలు కుదరదు అనుకుంటే చక్కగా ఓం గణేశాయ నమః అంటూ పదకొండు సార్లు జపిస్తూ గణనాథునికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాన్ని, వస్త్రాన్ని సమర్పించి ధూపం, దీపం, నైవేద్యాన్ని సమర్పించాలి. నైవేద్యంలో చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరిపోతుంది. అలానే దీపారాధనకు కుందులు సిద్ధం చేసుకున్నాం కదా, కుందులను కూడా చక్కగా గంధం, కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి అక్షంతలను ఏర్పాటు చేసుకునేసి పుష్పాలను సిద్ధం చేసుకోవాలి. ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకున్న తర్వాత కందగడ్డను తీసుకోవాలి. ఈ కందగడ్డ మనకు మార్కెట్లో అన్ని షాప్స్లలో అవైలబుల్గా ఉంటుంది. అంటే వెజిటబుల్ షాప్స్ ఉంటాయి కదా, ఉల్లిగడ్డ, గుమ్మడికాయలు ఇలాంటివి అమ్ముతూ ఉంటారు కదా, అక్కడ మనకు ఈ కందగడ్డ అయితే అందుబాటులో ఉంటుంది. ఈ కందగడ్డ మనకు భూమి నుంచి పుడుతుంది కాబట్టి అమ్మవారికి ఎంతో ప్రీతికరం. మీకు ఒక విషయం తెలుసా, వారాహి అమ్మవారికి నైవేద్యం పెట్టే వస్తువులలో కూడా భూమిలోంచి పుట్టిన వాటితోటి నైవేద్యం పెడితే చాలా మంచిది. అలానే భూమిలో పండిన కందగడ్డతోటి దీపారాధన చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం కలిగి మన కోరికలను నెరవేరుస్తారు. ఈ కందగడ్డతోటి దీపారాధన అనేది మనం ఎలా చేసుకోవాలి, ఎన్ని రోజులు చేసుకోవాలి, బలమైన కోరికలు ఎలా నెరవేరాలి అనేది కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఈ కందగడ్డ నాకు వచ్చేసి ఎగ్జాక్ట్గా కిలో హండ్రెడ్ రూపీస్ అయితే నాకు ఇక్కడ అందుబాటులో అయితే ఉంది. ఇవి మనకు నేను అస్సాంలో ఉన్నప్పుడు మాకు చాలా రేర్గా మా ఇంటి ఎదురుగానే ఇవి బాగా పండేటివి. ఇప్పుడు దీన్ని వంద రూపాయలు పెట్టి అయితే తీసుకునేసి వచ్చాను. ఈ కందగడ్డను శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. దీనికి చాలా మట్టి ఉంటుంది. ఈ మట్టి మొత్తం పోవటానికి ఎగ్జాక్ట్గా మనకు టూ are three hours అయితే పడుతుంది. కాబట్టి ఒక బకెట్ నీటిని తీసుకునేసి బకెట్ నీటిలో ఈ కందగడ్డను ఒక మూడు గంటలు ఉంచేస్తే దీని నుంచి ఉండే మట్టి మొత్తం రిలీజ్ అయిపోయి మనకు కందగడ్డ అనేది ఈ విధంగా తయారైపోతుంది. దీనికి చక్కగా పసుపు, కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. కందగడ్డకు ఎప్పుడైతే పసుపు కుంకుమను ఏర్పాటు చేసుకుంటామో అప్పుడు ఇది సాక్షాత్తు వారాహి అమ్మవారి స్వరూపంగా మనము ఈ కందగడ్డను భావిస్తూ కందగడ్డను అనేది సిద్ధం చేసుకోవాలి. కందగడ్డకు పసుపు కుంకుమ పూసేటప్పుడు కూడా భూమి మీద పెట్టకూడదు. అలానే ఎప్పుడు కూడా ఒక పీఠం మీద కానీ ప్లేట్ మీద కానీ పెట్టుకొని మాత్రమే మనము కందగడ్డను ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి చిత్రపటాన్ని ఏదైనా మనం కింద అయితే పెట్టం కదా, అలానే కందగడ్డను కూడా కింద పెట్టకుండా ఇలా ఒక ప్లేట్లో సిద్ధం చేసుకోవాలి. ప్లేట్లో చక్కగా మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మూడు గుప్పెళ్ళ బియ్యంలో కుంకుమ పసుపును ఏర్పాటు చేసుకునేసి ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న కందగడ్డ ఉంది కదా, ఆ కందగడ్డకు ఇలా మనము నెయ్యి వేసుకోవటానికి కానీ నూనె వేసుకోవటానికి కానీ సరిపడినంత హోల్ చేసుకోవాలి. ఇక్కడ మనకు కందగడ్డకు బుడప అనేది ఉంటుంది, అంటే పైన తొండం అంటారు కదా, ఆ తొండం ప్లేస్లో కట్ చేస్తే మనకి ఇలా హోల్ అనేది పడుతుంది. మీకు పెద్ద సైజు కావాలి అంటే పెద్ద సైజులో కూడా హోల్ పెట్టుకోవచ్చు, చిన్న సైజులో కావాలి అంటే చిన్న సైజు కూడా పెట్టుకోవచ్చు. ఇందులో నూనెను వడ్డించుకునేసి మనకు నూనె వేసుకునేటప్పుడు కొంచెం విక్స్ లాంటివి ఇలా మనము ఒత్తులు పెట్టుకునే విక్స్ అనేది మనకు పూజా స్టోర్స్లలో అందుబాటులో ఉంటాయి. ఇలాంటి విక్ అయితే తీసుకుంటే ఈ విక్ ఒక్కొక్కటి వచ్చేసి ఐదు రూపాయలు మాత్రమే ఉంటుంది. ఈ విక్ కనుక తెచ్చుకున్నామనుకోండి దీపం ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఇలాంటి ఏవైనా ప్రత్యేకమైన దీపారాధన చేసుకునేటప్పుడు మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని ఏర్పాటు చేసుకునేసి చక్కగా దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. దీపాన్ని సాక్షాత్తు వారాహి అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపానికి చక్కగా అక్షంతలను సమర్పిస్తూ పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చక్కగా మనం ఏర్పాటు చేసుకున్న కందగడ్డకు పూజ చేసుకున్న తర్వాత ఏవి అయితే నైవేద్యాలు సిద్ధం చేసుకున్నామో ఆ నైవేద్యాలు అమ్మవారికి సిద్ధం చేసుకోవాలి. తొమ్మిది రోజుల నవరాత్రుల్లో తప్పకుండా అమ్మకు పానకాన్ని నైవేద్యంగా పెట్టండి. పానకం తర్వాత మీకు నచ్చిన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించవచ్చు. నైవేద్యాలు ఏం పెట్టాలి అనేది కూడా ఒక వీడియో మీ అందరితోటి షేర్ చేస్తాను. అమ్మవారికి పానకాన్ని మర్చిపోకుండా పెట్టేసి మిగతా మీకు నచ్చిన నైవేద్యాలను అమ్మవారికి సమర్పించవచ్చు. ఇలా నైవేద్యాలు సమర్పించుకొనేసి తాంబూలాన్ని సమర్పించుకున్న తర్వాత అమ్మకు కుంకుమ అర్చన చేసుకోండి. అమ్మవారికి తొమ్మిది రోజులు కుంకుమ అర్చన చేసుకోవచ్చు. ఈ కుంకుమ అర్చన మొత్తాన్ని ఎత్తి పెట్టేసుకునేసి మనము నిత్యం బొట్లు పెట్టుకోవటానికి, మనం నిత్యం స్నానాన్ని ఆచరించిన తర్వాత బొట్టు పెట్టుకోవటం కోసం ఉపయోగించుకోవచ్చు. వారాహి అమ్మ యొక్క అష్టోత్తరాలు, ద్వాదశ అష్టోత్తరాలు ఇవన్నీ మనకు పీడిఎఫ్ రూపంలో అందుబాటులో ఉంటాయి. వారాహి అమ్మ అష్టోత్తరాలు ఇవన్నీ ఎక్కువగా చదువుకోలేము అనుకుంటే ద్వాదశ నామాలు వచ్చేసి పన్నెండు నామాలు ఉంటాయి. ఆ నామాలు కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ పన్నెండు నామాలను చదువుకున్న వారాహి పూజ చేసిన తర్వాత మీకు పూర్తి ఫలితం అయితే లభిస్తుంది. ఇలా చక్కగా కందగడ్డకు దీపారాధన చేసుకొనేసి కందగడ్డను పూజించుకొనేసి కుంకుమార్చన చేసుకున్న తర్వాత కర్పూర హారతిని అమ్మవారికి, అలానే కందగడ్డ స్వరూపం అయిన అమ్మవారికి ఇరువురికి కూడా కర్పూర హారతిని ఇవ్వాలి. కందగడ్డను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ అమ్మవారికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలను, పుష్పాన్ని ఏర్పాటు చేసుకునేసి పూజలోకి ముందుగానే ఆహ్వానం పలకాలి. అలా పూజలోకి ఆహ్వానం పలికిన తర్వాత అమ్మవారికి నైవేద్యాలు వీటన్నిటిని సమర్పించుకోవాలండి. అమ్మవారికి సాయంత్రం సమయంలో మనం పూజ చేస్తాము. అమ్మవారిని రాత్రి దేవత అని కూడా అంటారు కాబట్టి సాయంత్రం సమయంలో చక్కగా అమ్మవారికి ధూపాన్ని వెయ్యండి. అమ్మవారికి సుగంధభరితం అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి సుగంధభరితమైన ధూపాన్ని అమ్మవారికి సమర్పించవచ్చు. కందగడ్డ మీకు అందుబాటులో లేకపోతే ఒక ప్రత్యేకమైన దీపారాధనను ఏర్పాటు చేసుకునేసి దానిలో ఐదు వత్తులను వేసి సిద్ధం చేసుకోండి. అలా చేసుకొని అమ్మవారి స్వరూపంగా భావిస్తూ అమ్మవారి స్వరూపంగా భావించి దానికి కుంకుమార్చన ఇవన్నీ చేసుకోవచ్చు.
అలానే కందగడ్డను ఏం చేయాలి అనే విషయానికి వస్తే, దీపం కొండెక్కిన తర్వాత కందగడ్డను మరుసటి రోజు తీసి కందగడ్డను కూరగాయల రూపంలో వండుకొనేసి తినటం కానీ, లేకపోతే పారే నీటిలో వేయటం కానీ, ఆవుకు మేతగా కూడా ఈ కందగడ్డను మనము ఉపయోగించవచ్చు.
వారాహి అమ్మవారి చిత్రపటం లేకపోయినా ఏ అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని అయినా కానీ ఈ కంద దీపాన్ని ఏర్పాటు చేసుకునేసి సాక్షాత్తు వారాహి అమ్మవారి స్వరూపంగా భావిస్తూ కూడా పూజను ఆచరించవచ్చు.
కంచు
దీపారాధన అనేది పంచమి తిథులలో, అలానే శుక్రవారం రోజున పదహారు శుక్రవారాలు, పదహారు పంచమి తిథులు ఇలా గడులను చూసుకొని కూడా వారి సంకల్పాన్ని బట్టి వారు కంద దీపారాధన అయితే చేస్తూ ఉంటారు.
ఈ వీడియో
వీడియోలో కంద దీపారాధన ఏ విధంగా చేసుకోవాలి అనేది క్లీన్ అండ్ క్లియర్గా మన వ్యూయర్స్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను.
వారాహి
ఈ నవరాత్రుల్లో కంద దీపారాధన చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కంద దీపారాధన గురించి మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.
కంది మరొక.
ఒక చక్కని ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.